Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఎలాంటి శత్రువులనైనా మనం మిత్రులుగా చేసుకోవాలన్నా, లేదంటే ఏదైనా కోర్టు విషయాల్లో కానీ ఆ సమస్యలు తీరాలన్నా, ఆర్ బిజినెస్ పరంగా కానీ, మన మనీ ఎవరి దగ్గరైనా ఆగిపోయి కొంచెం పెద్ద మొత్తంలో ఉన్న మనీ ఎక్కడైనా ఆగిపోయినా ఇలాంటి వాటికి ఒక పరిష్కారం అనేది ఏదైనా ఉంటుందా గురుగారు? అలాంటిది ఏదైనా ఉంటే మాకు చెప్పండి గురుగారు.
తప్పకుండా. ఇవాళ రేపు అందరికీ నమ్మి డబ్బులు ఇస్తూ ఉంటారు. ఆ డబ్బులు ఇచ్చేటువంటి క్రమంలో పెద్ద మొత్తంలో డబ్బులు ఆగిపోతుంటాయి. వారు మనతో మనకు తెలియకుండానే చాలా క్లోజ్గా అయిపోతారు.
అవును.
విన్నారా? మనకు తెలియకుండానే చాలా క్లోజ్గా అయిపోతుంటారు వారు. షార్ట్ పీరియడ్లో పరిచయం అవుతుంది మనకు వారికి. కానీ ఏదో తెలవని ఎనలేని బంధం కూడా మనకు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇక అదేవిధంగా కొంత ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇక ఇందులో మరొక విషయం ఏమిటి అంటే, ఎవరైనా స్త్రీమూర్తులు కూడా కొంత పరిచయాలు అయ్యే పరిస్థితి ఉంటుంది. వారి మూలకంగా కూడా కోర్టు కేసులు కానీ లేదా ఏమైనా బ్లాక్మెయిల్ కావచ్చును,
ఓకే.
పోలీస్ స్టేషన్ కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని పురుషులకు ఇబ్బందులను తెచ్చిపెడతాయి. నేను ఇప్పటివరకు చాలా చూసి ఉన్న కేసులు. సో ఎవరైనా ఈ యొక్క మనకు తెలియకుండానే ఏమైనా ఫోటోలు కానీ ఏమైనా ఉండడం వల్ల మనం మరలా వేరే వివాహం చేసుకునే క్రమంలో పోలీస్ స్టేషన్లో కేసు దాకా వెళ్ళడం కానీ వారు మనల్ని బ్లాక్మెయిల్ చేయడం చాలా ఉన్నవి కేసులు. దీనికి సంబంధించి కానీ, లేదా మనం ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చాం, వాడు సమయానికి మనకు ఇంట్రెస్ట్ కానీ అసలు కానీ ఇవ్వటం లేదు, ఇరుక్కొని పోయింది అనుకున్నాం, బంగారం కూడా చేయొచ్చు. నేను చెప్పేటువంటి ఇప్పటి ఈ ప్రక్రియ, తాంత్రిక ప్రక్రియ ద్వారా బంగారం తాకట్టులో ఉన్నా లేదా ఏమైనా లోన్లో ఉన్నా మనము తప్పకుండా చేసుకోవచ్చు. ఒకటి. రెండో విషయం ఏమిటి, కోర్టు రిలేటెడ్ అన్న అష్టమ భావము కొంత మనకు 12వ భావం కానీ అష్టమ భావం కానీ చూసుకోవాలి జాతకరీత్యా. ఎందుకంటే 12వ భావం ఏమిటి, మనకు జైలు రిలేటెడ్ చెప్తుంది. 8వ భావం కూడా 6వ భావము కూడా మనకు కొంత కష్టాల నుండి అంటే ఇవి ఉండేటువంటి మనకు తెలియజేస్తుంది జాతకరీత్యా.
ఓకే.
సో జాతకం చూసినప్పుడు మనకు తప్పకుండా తెలిసిపోతుంది ఏమిటి సమస్య, ఎంతలా ఏంటిది అని. ఇక అదేవిధంగా మొత్తం మీద ఏదున్నా సమస్యల నుండి ఇప్పుడు చెప్పేటువంటి మంత్రమును వీరు ఈ తాంత్రిక ప్రయోగాన్ని చేయడం ద్వారా అతి శీఘ్రంగా వీరికి రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఇది మంగళవారం రోజు చేసేటువంటి ప్రక్రియ.
ఓకే.
మంగళవారం రోజు ఒక గుప్పెడు మిరియాలు తీసుకోవాలి, ఒక ప్లేట్లో వేసి దానిపై కొన్ని గోమతి చక్రాలను పెట్టాలి. 8, 9, 11, 11 పెట్టండి. గోమతి చక్రాలను పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మరి మనం చెప్పేటువంటి మంత్రం చదవాలి. ఇట్లా వీళ్ళు కంటిన్యూగా ఎన్ని రోజులు చేయాలి ఏమిటి అనేటువంటిది మనము తెలుసుకుందాం. ఏది ఏమైనప్పటికీ కూడా జాతకము అనేటువంటిది అల్టిమేట్. ఎందుకంటే జాతకరీత్యా మనకు ఏర్పడతాయి, మనకు రాబోయే మంచి చెడు అనేటువంటిది అర్థమైపోతుంది అందులో. కనుక ఎప్పటికప్పుడు మనకు 6 నెలలకో లేదా ఈ 1 ఇయర్ 1 ఇయర్ రాశి ఫలాలు మనకు ఉగాదికి ఆ యొక్క ఏదైతే పంచాంగ శ్రవణం ఉంటుందో అది తప్పకుండా వినాలి.
ఓకే.
ఈ ఇయర్ ఎట్లా ఉండబోతుంది, మరి ఏ రాశి వారికి ఏమిటి అనేటువంటిది మనం చూసుకోవాల్సింది ఖచ్చితంగా. ఎవరైతే ఈ విధమైనటువంటి ఇబ్బందులలో ఉంటారో వారు నేను చెప్పేది చేయాలి. ఇక్కడ మంగళవారం రోజున గుప్పెడు మిరియాలని చెప్పాను. అదేవిధంగా ఒక ప్లేట్లో గుప్పెడు మిరియాలను పోసి వాటిపై గోమతి చక్రాలను పెట్టాలి తప్పకుండా. అదేవిధంగా ఇవి ఎప్పుడూ కూడా గోమతి చక్రాలు పూజా మందిరంలోనే ఉండాలి, అటు ఇటు తాకొద్దు, అటు ఇటు వెళ్ళొద్దు.
ఓకే.
సో ఇక్కడ విషయం ఏమిటి అంటే తప్పకుండా కూడా సంకల్పం చేసుకోవాలి. ఆ గోమతి చక్రాలను పట్టుకొని సంకల్పం చేసుకోవాలి. మనకు డబ్బుల లేదా కోర్టు రిలేటెడ్ సమస్యల, శత్రువులపై విజయమా ఏమిటి, అది గోమతి చక్రాలను పట్టుకొని సంకల్పం చేసుకొని ఆ యొక్క మిరియాలపై ఉంచాలి.
ఓకే.
మిరియాలపై పెట్టిన తర్వాత తప్పకుండా ఎట్లాగో దీపారాధన ఉంటుంది, దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ మంత్రాన్ని 108 సంఖ్య నుంచి 1000 సంఖ్య చేయాలి మినిమం నేను చెప్పేటువంటి మంత్రాన్ని. ఇది ఓం క్లీం శత్రునాశయ ఐం కార్యం సిద్ధయ హ్రీం లుప్తధన ప్రాప్త్యర్థం శ్రీం నమః. మరలా చెప్తాను నేను, వినండి. ఓం క్లీం శత్రునాశయ ఐం కార్యం సిద్ధయ హ్రీం లుప్తధన ప్రాప్త్యర్థం శ్రీం నమః. ఇది అవసరమైతే డిస్క్రిప్షన్లో ఇద్దాం, నేను మంత్రాన్ని పంపిస్తాను, అది టెక్స్ట్ రూపకంగా ఇవ్వండి. ఈ మంత్రాన్ని ఎవరైతే 108 నుండి 1008 సార్లు చదవాలి. మంగళవారం అని చెప్తున్నా, అది ఉదయం 5:30 నుంచి 6:30 లోపు అది చెప్తున్నా. సో తర్వాత ఈ యొక్క గోమతి చక్రాలను ఆ యొక్క పూజా మందిరంలో యథావిధిగా పెట్టాలి. అంటే ఆ వాటిపై పెట్టి మంత్ర జప సాధన అయిన తర్వాత అదేవిధంగా మంగళవారం రోజు రాత్రి, అదే రోజు రాత్రి మళ్ళీ 8:30 నుంచి 9:30 లోపు ఎక్కడ అంటే ఎక్కడైనా ఒక గొయ్యి తీయాలి, ఇంటి ఆవరణలో కానీ లేదా బయట ఎక్కడైనా చిన్న గొయ్యి తీసి ఈ యొక్క మనకు ఏవైతే ఉన్నాయో ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో ఈ మిరియాలను తీసుకువెళ్ళి ఆ గోతిలో వేసి కప్పెట్టాలి.
ఓకే.
ఇది బాగా గమనించుకోండి. మనకు మంగళవారం రోజు రాత్రి గొయ్యి తీసి మిరియాలను కప్పెట్టాలి. ఉదయం 5:30 నుంచి 6:30కు మిరియాలు పోసి గోమతి చక్రాలను పెట్టి దానిపై మనకు చెప్పినటువంటి మంత్రాన్ని చదువుకోవాలి. మరలా సాయంకాలము గొయ్యి తీసి మిరియాలను మాత్రమే గోమతి చక్రాలను పూజా మందిరంలో పెట్టుకోవాలి. గమనించుకోండి. ఈ ప్రయోగం చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం అని చెప్పడం జరుగుతుంది. ఇది విజయానికి కావచ్చును, వ్యాపారానికి కావచ్చును, మనకు హాని కలిగించేటువంటి వారు కావచ్చును. ఏ వ్యక్తి అయినా డబ్బు తీసుకొని మన దగ్గర నుండి ఇవ్వకపోయినా వాడు మళ్ళా తిరిగి ఇచ్చే విధంగా వారికి మనసులో ఎప్పుడూ పీకుతూనే ఉంటుంది, ఇక వీరికి డబ్బులు ఇచ్చేయాలి, డబ్బులు ఇచ్చేయాలి, డబ్బులు ఇచ్చేయాలని. సో పెద్ద మొత్తంలో సొమ్ము ఇరుక్కుపోయినా కూడా ఈ విధంగా చేయడం ద్వారా మహత్వపూర్వము, శ్రేష్టము, అదేవిధంగా శీఘ్రంగానే విశేషంగా వీరికి ఫలితం లభిస్తుంది. ఇది ఎక్సలెంట్గా వీరికి కనబడుతుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. తంత్రశాస్త్రంలో తప్పకుండా ఈ విధమైనది చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం పొందండి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.